రానిది పోనిది బయలని లేనిది ఈ ఎరుకయనుచు లెస్సగ దృఢమౌదానుక నీవీ మంత్రము మానక జపింపుచుండుమా నీతిశాలి. లేనిది లేదు మరువాకి జోలి, లేనిది లేదాని పుని నిశ్చయమైతే తానొక్కటుండును గాని ఎట్ల నా వినుమా నీతిశాలి. లేనిది లేదు మరువాకి జోలి.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగీంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో నేటి నుండి మనం బోధ దృఢీకరణాన్ని ముచ్చటించుకోబోతూ ఉన్నాం. దీనికి మునుపు గురుమంత్ర ప్రతాపంలో 27 కందార్థముల ద్వారా గురుమంత్రము యొక్క ప్రతాపాన్ని తెలియచేశారు. గురుమంత్రమని ఏటి గృద్ధాలితోటి ఈ ఎరుక కూకుడు వేరు, ఎరిగి త్రవ్వితే చాలు నిరుపమా బుద్ధి అని మొదలెట్టి బుద్ధిశాలి అయినటువంటి శిష్యునకు బోధ దృఢీకరణాన్ని ఎరిగిస్తూ ఉన్నారు గురుదేవులు. ప్రతిలేని గురుబోధ స్థితి చెందట్లనే సంతత తిరిగి లేనెరుక గతి ఇట్టిదని దాని చేష్ట తెలుపుదురా అని అది తెలియజేసేందుకు వీలు కానటువంటిది. అది గురు శిష్యుల నడుమ ఉన్నటువంటిది, అది గోప్యమైనటువంటిది. ఆ చేష్ట ఒకరికి తెలియజేసేటువంటిది కాదు, దర్శింపచేసేటువంటిది కాదు. ఎందుకని అది ఆ గురు శిష్య న్యాయముగా గ్రహించవలసినదే. మిగిలినటువంటి ఈ విచారణలు కానీ లేక బోధను ముచ్చటించుకోవటం కానీ, ఇవన్నీ కూడా మన యొక్క ప్రయాణం ఏ మేర సాగినది, ఎంత మేరకు గ్రహించగలుగుతున్నాం అనేటువంటి తులనాత్మక విశ్లేషణకు మాత్రమే సరిపోతుంది. ఇక్కడ కృష్ణప్రభు దేశికేంద్రులు వారు బోధని ఏ విధముగా దృఢం చేసుకోవాలి అనే విషయాన్ని తెలియజేస్తూ, నాయనా శిష్యా, రానిది పోనిది బయలని లేనిది ఈ ఎరుక ఎనుచు లెస్సగ దృఢమౌదానుక నీవీ మంత్రము మానక జపింపుచుండు మా బుద్ధిశాలి. లేనిది లేదు మరువాకి జోలి. శిష్యా, ఈ శివరామ దీక్షిత సిద్ధాంతమైనటువంటి బృహద్వాసిష్టము ఏదైతే ఉన్నదో దీని యొక్క జోలి ఏనాడు మానకు నాయన. ఈ విధానాన్ని ఏ మరుపాటుగా కూడా విడిచిపెట్టకు శిష్య. ఎందుకంటే నీవు గ్రహించవలసినది, గురుదేవుని ద్వారా పొందవలసినది, రానిది పోనిది ఏది బయలు. రాదు పోదు శివరామ దీక్షితులు బోధపరచినటువంటి అచల మార్గం నాయన ఇది. అయితే బయలు రాకపోకలు లేనటువంటిది, అది శాశ్వతమైనటువంటిది, స్థిరమైనటువంటిది, మార్పులు చెందేటువంటిది కాదు శిష్య. అయితే దానిలో లేకనే తోపింపబడినటువంటిది, లేనిది అయినటువంటి ఈ ఎరుక. అలా రానిది పోనిది బట్టబయలని, ఏ కాలమందునా లేనిది ఈ ఎరుకని ఎప్పటి వరకు లెస్సగ దృఢమవుదాకను ఇక అక్కడ తీర్పు కావాలి శిష్య. అలా దృఢం కావాలి నాయన. అది నాయన బోధ దృఢం. అలా దృఢమయ్యేంత వరకు కూడా నీవు జపించవలసినటువంటి మంత్రము ఒకటి ఉన్నది శిష్య. నీవీ మంత్రము మానక జపింపుచుండు మా బుద్ధిశాలి అన్నారు శిష్యుని. బుద్ధి యొక్క లక్షణమేంటి? నిర్ణయం చేయటం, స్థితి చెందటం, నిశ్చయం చేయటం. అయితే నిశ్చయమైన పిమ్మట నిశ్చయమైనది అనేందుకు అక్కడ గురు శిష్యులు ఇరువురు లేరు, బోధ లేదు అక్కడ. అయితే అప్పటి వరకు ఒక మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. ఏ మంత్రం అది? షోడశాక్షరీ మహామంత్రం. మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదనేటువంటి మహామంత్ర రాజం అది.
ఇది లేనిది అని దృఢమయ్యేంత వరకు కూడా దాని యొక్క జపాన్ని వీడకూడదు, ఏమరుపాటుగా కూడా వీడకూడదు, దానిని మానకూడదు, అలా జపించాలి దానిని. అందుకే దీక్షితుల వారు అంటారు, కోటి మార్లకు మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదని దృఢము కావాలి శిష్యునకు. అయితే లేనిది లేదా అని పూని నిశ్చయమైతే నీ ప్రయత్నంతో గురువుగారి యొక్క కరుణతో నీకు అది నిశ్చయమైనట్లయితే, అందుకే పైన బుద్ధిశాలి అన్నది, నిశ్చయం చేసేటువంటి నేర్పరి అయినటువంటి శిష్యునికి చెల్లుతుంది ఇది, అందరికీ చెల్లదు నాయన ఇది. లేనిది లేదని నిశ్చయమైన పిమ్మట ఉన్నది ఎలాగో ఉంటుంది. ఉన్నదానికి మరలా దాన్ని గురించి చర్చించేందుకు అక్కడ నీవు లేవు, నీ ఊసే లేదు అక్కడ. లేనిది లేదా అని పూని నిశ్చయమైతే తదుపరి తానొక్కటుండును. ఏముంటుంది? ఎప్పుడూ ఉన్నది, ఏ కాలమందునా ఉన్నది, సకల కాలముల యందు సమస్త దేశముల యందు నిండి నిమిడీకృతమై ఉన్నటువంటిది ఏదైతే ఉన్నదో ఆ పరిపూర్ణము, ఆ ఉత్తబట్టబయలు ఎప్పుడూ ఉన్నది, తానొక్కటుండును. కానీ ఎట్లనా? ఇది శిష్య గురుకీలు. అది ఉంటుంది కానీ అనేందుకు నీవు లేవు కదా. నీ ఉండి అంటే అది పరిపూర్ణము కాదు శిష్య, అది పూర్ణబోధ అనిపించుకోదు నాయన. నీ ఉండి దాన్ని అన్నావంటే అది తన్మాత్రలతోనే కదా అంటావు. తన్మాత్ర రహితమైనటువంటి స్థితిని తన్మాత్రలతో అన్నప్పుడు అది ఎరుకే అవుతుంది శిష్య. అనేందుకు లేవు శిష్య. అన్నావు అంటే అక్కడ నేను ఉన్నట్టే నాయన. పరిపూర్ణము ఉన్నదని కానీ ఎరుక లేనిదని కానీ అనేందుకు కుదరదు శిష్య. కుదిరితే అక్కడ అహమనే పాదు ఉన్నది నాయన. తానొక్కటుండును కానీ ఎట్లనా ఏ విధముగా అనగలవు అనేందుకు గురు శిష్యులు ఇరువురూ లేరు. వినుమా బుద్ధిశాలి, విను నాయన. తద్విధానంగా ఆ గురు కరుణతో గురు సంజ్ఞలో కని అది దృఢమయ్యేంత వరకు షోడశాక్షరిని జపిస్తూ ఉండు. తదుపరి ఇక ఏ జోలి పట్టదు, అశరీరులుగా ఉంటారు. వారిని కనుగొనుట వారిలాంటి వారికే సాధ్యం. అలాంటి ఘనమైనటువంటి బోధ అని మా బుద్ధిశాలి లేనిది లేదు నాయన, మరువకు శిష్య, ఈ విధానాన్ని ఏనాడూ మరవకని గురువుగారు శిష్యునకు బోధ దృఢీకరణం గావించారు. కృష్ణప్రభు దేశికేంద్ర వారిచే విరచితమైన 188వ కందార్థాన్ని మనం ముచ్చరించుకున్నాం. జై గురుదేవా.